రేషన్ డీలర్ అని అంటే లేనోడికి మొట్టమొదటి బంధువు అని నా భావన. కారణం ఏంటంటే ఎప్పుడు డబ్బులుంటే అప్పుడు తీసుకెళ్ళగలుగుతారు, కానీ ఎప్పుడు పడితే అప్పుడు ఒక వ్యాన్ రాగానే ఇవాళ ప్రభుత్వం ప్రవేశపెట్టినట్టుగా టక్కున వెళ్ళి తీసుకోలేడు. Because వాళ్ళు బీదవాళ్ళు కాబట్టి, వాళ్ళ దగ్గర తగినంత డబ్బులు ఉండవు కాబట్టి, సమయానికి ఉండవు కాబట్టి. కానీ మీ డీలర్సు ఇంతకుముందు రేషన్ షాపుల్లో అప్పిచ్చి కూడా సమయానికి తీసుకోలేకపోతే ఆ బీదవాడికి తోడుగా నిలబడిన సంఘటనలు కూడా చూసినటువంటి మనిషి నేను. అందుకే అంటున్నా, మీకు చేతులెత్తి నమస్కరిస్తూ మీరు చేస్తున్నటువంటి సేవకు మరింత మెరుగైనటువంటి అవకాశాలు కల్పించాలి అని అంటే ఇప్పుడున్న పరిస్థితి ఏంటి, రేపేం చేస్తే బాగుపడతాం? మాధురా గారు
నమస్తే అండి. రాజేంద్ర గారికి, మా పట్టాభి గారికి, తర్వాత బాజీ గారికి, టీవీ వీక్షకులందరికీ కూడా నమస్కారం అండి.
నమస్తే అండి.
ముఖ్యంగా ఏంటంటే రాష్ట్రంలో 29,500 మంది రేషన్ డీలర్లు ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆహార భద్రతా చట్టము పీడిఎస్ కంట్రోల్ ఆర్డర్ ద్వారా నియమించబడ్డారు. ఆ నియమించబడటానికి వారికి క్వాలిఫికేషను, తర్వాత వచ్చేటప్పటికి ఇంటర్వ్యూ, తర్వాత వచ్చేటప్పటికి 25,000 డిపాజిట్ కట్టుకుని మనకి రేషన్ షాప్ కేటాయించడం జరిగింది. వీరిలో ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు, వికలాంగులు, ఎక్స్ మిలిటరీ వాళ్ళు, మాజీ నక్సలైట్లు కూడా వీరి ద్వారా అవకాశం కల్పించారు. ఈ విధంగా పంపిణీ చేస్తున్నటువంటి డీలర్లు రాష్ట్రంలో సమర్థవంతంగా ప్రజా పంపిణీ వ్యవస్థను అమలు చేసి దేశంలోనే నెంబర్ 1 స్థానంలో ఈ ప్రజా పంపిణీ వ్యవస్థను తీసుకెళ్ళడం జరిగింది. ముఖ్యంగా డీలర్లకి రాష్ట్రంలో ఉన్న కార్డుదారులకి కూడా అవినాభావ సంబంధం ఉంది. ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు కూడా ఈ రేషన్ డీలర్లు కూడా బాధ్యులైనా కూడా all of the sudden next డేనే వాళ్ళందరికీ సహాయం చేసే వ్యవస్థ ఏదైనా ఉందంటే అది రేషన్ డీలర్ వ్యవస్థ మాత్రమే. ఇన్ని ఇబ్బందులు పడ్డా చాలీ చాలని కమిషన్తో ఈ వ్యవస్థను నిర్వహించుకుంటూ వస్తూ ఉన్నాం. దాంతోపాటుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత రేషన్ డీలర్లందరూ కూడా బజారున పడే పరిస్థితి ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన మాట యథార్థం. గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా 5 సంవత్సరాల పీరియడ్లో ఒకేసారి 20 రూపాయల నుంచి కమిషన్ 100 రూపాయలు చేయటమే కాకుండా జీవో నెంబర్ 5 ఇచ్చి దానిలో ఉన్నటువంటి చనిపోయినటువంటి డీలర్ 15,000 రూపాయలు కానీ, సంక్షేమ నిధి కానీ, తర్వాత దిగుమతి కూలి కానీ, తర్వాత బీమా సౌకర్యం కానీ, వెల్ఫేర్ ట్రస్ట్ కానీ ఆ రోజున ఆయన కల్పించారు. అది 4.5-5 సంవత్సరాలు అవుతున్నా కానీ ఇంతవరకు కూడా అది ఏది కూడా అమలు చేయలేదనేది కూడా వాస్తవమైన విషయం. ఈ డీలర్ల మీదనే ఏదో కక్ష కట్టినట్టుగా మాకు సమాంతరంగా ఎండీ వ్యవస్థను తీసుకొచ్చారు. ఏం చెప్పారు ఆ రోజున? డీలర్ల దగ్గర అవినీతి జరుగుతుంది, మేమైతే సక్రమంగా పంపిణీ చేసే మార్గం కోసమే వాళ్ళని తీసుకొస్తున్నామని చెప్పారు ఎండియూల్ని. కానీ ఈ రోజు ఏం జరుగుతుంది? వాళ్ళు ఆహార భద్రతా చట్టానికి అనుకూలంగానే నియమించబడాల మొదటి విషయం. తర్వాత గతంలో 20% అవినీతి జరిగితే ఇవాళ అది 60%కి వెళ్ళింది. దాన్ని ఎవరు కాదంటారు? అది వాస్తవమే కదా, ప్రజలే చెప్తున్నారు. ఇవాళ రేషన్ తీసుకోవాలంటే ఒక కూలి, రోజువారీ కూలి ఒకరోజు వేతనం నష్టపోవాల్సి వస్తుంది 400-500 రూపాయలు. అదే రేషన్ షాప్ డీలర్ దగ్గర అయితే వారి పనికెళ్ళి వచ్చినాక రాత్రిపూట 8ంటికి కానీ 9ంటికి కానీ డీలర్లు వాళ్ళకి అందుబాటులో ఉండి సరుకులు పంపిణీ చేసే అవకాశం ఉండేది. దాన్ని పోగొట్టారు. ఈ రోజు రేషన్ డీలర్ 1 నుంచి 15వ తారీఖు వరకు అందుబాటులో ఉంటే ఇవాళ గ్రామీణ ప్రాంతాల్లో 3 గ్రామాలకు కలిపి ఒక వాహనం పెట్టారు. ఈ గ్రామంలో 2 రోజులు పంపిణీ చేసి పక్క గ్రామానికి వెళ్తే ఇక అది ఎటువంటి పరిస్థితులు వీళ్ళకి ఆ టైంలో వీళ్ళు ఊళ్ళో లేకపోతే వాళ్ళు రేషన్ కోల్పోవాల్సిన పరిస్థితి ఉంది ఈ రోజున. కనుక రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే ఆహార భద్రత చట్టం ప్రతి పేదవాడికి కూడా ఖచ్చితంగా సరుకులు అందించాలి. ఏ కారణం వలన కానీ వారు సరుకులు అందించలేకపోతే తగిన నష్టపరిహారం సంబంధిత అధికారులు కట్టాలనేది ఆహార భద్రతా చట్టం. వీళ్ళందరూ కనుక అప్పీల్ చేస్తే ఖచ్చితంగా అధికారులు బాధ్యులవుతారు. గతంలో ఏమిచ్చాడు? కిలో 40 రూపాయలకు 2 కేజీలు కందిపప్పు, సంక్రాంతి కానుకలు, తర్వాత గోధుమ పిండి, రాగులు, జొన్నలు, తర్వాత ఉప్పు, శానిటరీ ప్యాడ్స్, దాంతోపాటు సంక్రాంతి కానుక, రంజాన్ తోఫా, వీటన్నిటి మీద కూడా సంక్రాంతి కానుక, రంజాన్ తోఫాల మీద మాకు సంవత్సరానికి 16 కోట్ల లెక్కన ఈ 5 సంవత్సరాల్లో మేము 80 కోట్లు నష్టపోయాం. అదే కాకుండా ఖాళీ గోతాలు కూడా వాళ్ళకే ఇమ్మంటున్నారు. దాని మీద మేము కోర్టు కేసు స్టే తెచ్చుకున్నాం. ఇంక మేము ఎట్లా బతకాలి? కేంద్ర ప్రభుత్వం మాకు ఈ కమిషన్తో పాటుగా నాన్ పీడిఎస్ సరుకులు కూడా రేషన్ షాపులు అమ్ముకోండి మీరు, మేము ఇచ్చే కమిషన్ మీ కుటుంబాన్ని చాలదు కనుక అని చెప్పారు. దానివల్ల ప్రతి డీలర్ ఒక 10,000 రూపాయలు అదనపు ఆదాయం పొందేవాళ్ళు. ఈ వాహనాలు పెడతాం వల్ల కార్డుదారులు ఎవరో డీలర్ దగ్గరికి రావటంలా, రానప్పుడు మాకు అదనపు ఆదాయం ఎక్కడి నుంచి వస్తుంది? వాహన కార్డుదారులు మా దగ్గరకు వస్తారు కాబట్టి అమ్ముకోమన్నారు. దానివల్ల నెలకు 29 కోట్లు 30 కోట్ల రూపాయలు మా రాష్ట్ర డీలర్లు నష్టపోయారు. ఈ డీలర్ల మీద కక్షాదింపు చేస్తే మమ్మల్ని ఇబ్బంది పెడతాం అనేది సమంజసం కాదు. మా వాళ్ళు కూడా మంచి సమర్థత ఉంది. మాకు కూడా మాకు నష్టం చేసిన వాళ్ళకి ఏం చేయాలనేదో, లేకపోతే గతంలో మాకు న్యాయం చేసిన వాళ్ళకి ఏం చేయాలో మాకు తెలుసు. మా వాళ్ళలో కూడా పత్తిపాటి పుల్లారావు గారు రేషన్ డీలర్గా ఉండే ఎమ్మెల్యే మినిస్టర్ అయ్యారు. అట్లాగే దానం నాగేందర్ గారు, అచ్చెన్నాయుడు గారు, ముక్కి కాసిరెడ్డి అంటే వాళ్ళు కూడా ఒకప్పుడు డీలర్గా పనిచేసిన వాళ్ళే. మాకు గ్రామాల్లో మా యొక్క సమర్థత ఏంటంటే ఈక్వల్గా సర్పంచ్ స్థాయిగా మేము అందరికీ తలలో నాలుగురుగా ఉంటాం. కనుక మా వ్యవస్థను గౌరవించి మాకు నష్టం చేసేయటం పద్ధతి అనేది ప్రభుత్వాలే చేయకూడదు. మేము ముఖ్యంగా కోరుకునేది ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చిన విధంగా గ్రామాల్లో 7,500 రూపాయలు గౌరవవేతనం, పట్టణంలో 10,000 రూపాయలు గౌరవవేతనంతో పాటుగా కమిషన్ కూడా కింటాకు 150 రూపాయలు ఇవ్వాలి. గత ప్రభుత్వంలో మాకు న్యాయం చేసినటువంటి విధంగానే మాకు ఇప్పుడు కూడా న్యాయం జరగాలని మేము గట్టిగా ఈ యొక్క రాజకీయ పార్టీలన్నింటినీ వేడుకుంటూ ఈ విషయాన్ని మేము మేనిఫెస్టోలో పెట్టాలని చెప్పి మేము గతంలో అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా మేము ఎప్పుడు కూడా ప్రజలతో అనుబంధంగానే ఉంటాం. మీరు ఇందాక రాజేంద్ర గారు చెప్పారు అప్పు కూడా ఇస్తారని, అప్పే కాదండి, కోటీశ్వరులు ఆ రోజున పెళ్లిళ్ళు చేసిన వంటాడొచ్చి పట్టి రాస్తా ఉంటే పంచదార రాసేటప్పుడు వద్దండి పంచదార మన డీలర్ ఇస్తాడు అనేటువంటి నానుడి డీలర్ల యొక్క సమర్థత గ్రామాల్లో ఉండేది. ఇవాళ ఎంతోమంది సర్పంచులుగా కార్పొరేటర్లుగా అంతా ఎన్నికయ్యారు. మేము గతంలో కూడా ప్రజలందరితో ఒబీడియన్సీగా ఉండి అక్కా బావాని వరుసలు పెట్టి పిలుచుకుని మేము వాళ్ళతో అవినాభావ సంబంధం ఉన్నా మాకు ప్రజలతో బాగా సంబంధాలు ఉన్నాయి. మాకు అన్యాయం చేసినప్పుడు ఆ సంబంధాలను ఏ విధంగా మేము వినియోగించుకోవాలనేది కూడా మాకు తెలుసు. మాకు న్యాయం చేసిన ప్రభుత్వాలకు న్యాయం చేస్తాం, మాకు అన్యాయం జరిగిన ప్రభుత్వాలని మాకు పట్టగొట్టే వాళ్ళ గురించి మేము కొద్దిగా తీవ్రంగా కూడా ఆలోచన చేస్తామని చెప్పి మా వైపు నుంచి తెలియజేసుకుంటూ ముఖ్యంగా మేము
ఓకే మాధవరావు గారు, యా మాధవరావు గారు, okay.
thank you sir.